హలో ఎవ్రీవన్, నేను మీ vijayanagesh. ఈరోజు రెసిపీలో స్కూల్కి వెళ్ళే పిల్లల కోసం అయితే స్నాక్స్ బాక్స్లోకి ఇలా butter biscuits చేసి పెట్టండి, చాలా బాగుంటాయి అన్నమాట. మనం ఇంట్లోనే ప్రిపేర్ చేస్తాం కాబట్టి చాలా హెల్తీగా కూడా ఉంటుంది. ఇవి బటర్తో చేసినవి, చాలా క్రిస్పీగా చాలా బాగుంటాయి అన్నమాట. నోట్లో వేసుకోగానే కరిగిపోతాయి, అంత బాగుంటాయి. చేసుకునే ప్రాసెస్ కూడా చాలా ఈజీ. ఎక్కువగా బయట చిప్స్ అలాంటివి తీసుకెళ్లకుండా, అండ్ ఈ రోజుల్లో పిల్లలకి బయట ఫుడ్ కూడా అలో చేయట్లేదు స్కూల్లో. ఇలాంటి హోమ్ ఫుడ్ అయితే చాలా బాగుంటుంది, వాళ్ళకి హెల్తీ కూడా. ఎలా చేయాలి ఏంటనేది ఈ వీడియోలో చూసేద్దాము. ముందుగా మిక్సింగ్ బౌల్లో ఇక్కడైతే కొలతకి ఈ కప్పుతో నేను కప్పున్నర గోధుమ పిండి తీసుకున్నాను అనమాట. గోధుమ పిండే బాగుంటుంది మైదా కంటే. ఇదే కప్పులో ఇంకో హాఫ్ కప్పు కూడా తీసుకొని ఇక్కడైతే ఫ్లేవర్స్ కోసం అయితే ఒక స్పూన్ వామ్ ఉంటుంది కదా, ఇది డైజెషన్కి బాగా పనిచేస్తుంది. టేస్ట్కి సరిపడంత సాల్ట్, కారం అండ్ అలాగే కస్తూరి మేతి, ఈ ఫ్లేవర్ చాలా బాగుంటుందన్నమాట. ఇది కూడా ఈ పిండిలో యాడ్ చేసేసుకొని ఒకసారి పిండిని మొత్తాన్ని మిక్స్ చేసుకోండి. పిల్లలు తినే స్పైసీని బట్టి మీరు కారం యాడ్ చేసుకోండి, కొంచెం ఎక్కువ కానీ తక్కువ కానీ. ఇలా ఇవన్నీ యాడ్ చేసుకున్నాక ఒకసారి పిండి మొత్తాన్ని కలుపుకోండి. పిండిని ఈ విధంగా కలుపుకున్నాక ఇక్కడైతే నేను రెండు స్పూన్ల వరకు బటర్ ఉంటుంది కదా, బటర్ కానీ నెయ్యి కానీ యాడ్ చేసుకోవచ్చు. బటర్ అయితే మనకి టేస్ట్ బాగుంటుంది, క్రిస్పీగా ఉంటాయి అన్నమాట. రెండు స్పూన్ల వరకు బటర్ని కరిగించుకొని పిండిలో యాడ్ చేసుకోవాలన్నమాట. మనకి పిండి ఇలా కలుపుకున్నాక చేత్తో ఇలా అన్నాక మనకి ఇలా ఉండలాగా కడుతుందంటే బిస్కెట్స్కి మంచి పర్ఫెక్ట్గా ఉంటుందన్నమాట, క్రిస్పీగా ఉంటాయి. ఆ తర్వాత కొంచెం కొంచెం వాటర్ చూసుకొని చపాతీ ముద్దలాగా గట్టిగా ఒత్తుకోండి. చూసారు కదా, ఈ విధంగా ఒత్తుకోవాలన్నమాట. గట్టిగానే ఉండాలి పిండి అనేది. ఇలా కలుపుకున్న తర్వాత ఒక టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ వరకైనా మూత పెట్టేసి పక్కన పెట్టేసుకోండి. ఇలా ఒక ఫిఫ్టీన్ మినిట్స్ అయిన తర్వాత మళ్ళీ ఒకసారి పిండి ముద్దని మళ్ళీ ఒకసారి సాఫ్ట్గా ఇలా కలుపుకోండి. ఇలా కలుపుకున్న పిండిని ఇక్కడైతే ఈ పిండి ముద్దని నేనైతే ఫోర్ పార్ట్స్గా డివైడ్ చేస్తున్నాను. మనకి ఫోర్ పార్ట్స్ అయితే సరిపోతుంది ఇలా చపాతీలాగా రోల్ చేసుకోవడానికి. చపాతీ పీట తీసుకొని మనం చపాతీలాగా పలుసుగా ఒత్తుకోండి. బాగా పలుసుగా కాకుండా బాగా మందంగా కాకుండా మీడియంగా మనం చపాతీని అనేది రోల్ చేసుకోవాలన్నమాట. సో ఇలా రోల్ చేసుకున్న చపాతీని మనం ఇది చపాతీ అనేది ఈ బిస్కెట్స్ అనేవి చపాతీ గోధుమ పిండితో తయారు చేసినవి కాబట్టి ఆయిల్లో వేయగానే మనకి పొంగుతాయి అన్నమాట. ఇలా పొంగకుండా ఉండడానికి ఇలా నైఫ్ తీసుకొని ఫోక్ ఉంటుంది కదా, ఇలా తీసుకొని చపాతీ అన్నిటికీ ఇలా ఘాట్లు పెట్టుకోవాలన్నమాట. మనం ఘాట్లు పెట్టకపోతే అవి పొంగినట్టు అయ్యి మనకి అంత క్రిస్పీగా ఉండవు. సో ఇది మాత్రం ఈ టిప్ బాగా గుర్తుపెట్టుకోండి. షేప్ కోసం అయితే నేను ఒక చిన్న బాక్స్ మూత తీసుకున్నాను. ఈ విధంగా షేప్ సైజు ఇలా కట్ చేసుకుంటున్నాను.
ఇలా మనకు సరిపోయేంత సైజులు ఇలా కట్ చేసేసుకొని అన్ని బిస్కెట్స్ని తీసేసి ఒక ప్లేట్లో పెట్టుకోండి. చూసారు కదా, మనకి ఈ ఈ మందంగా ఉంటే సరిపోతుందన్నమాట. ఆ తర్వాత ఆయిల్ హీట్ ఎక్కాక అన్ని బిస్కెట్స్ని ఆయిల్లో యాడ్ చేసి ఫ్రై చేసుకోవాలన్నమాట. మనకి లైట్గా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఈ బిస్కెట్స్ అనేవి చాలా బాగుంటాయి అన్నమాట. అన్ని బిస్కెట్స్ని మనకి ఆయిల్లో సరిపోయేంత వరకు యాడ్ చేసుకోండి. ఇలా రెండు వైపు కూడా తిప్పుకొని బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలన్నమాట. చాలా బాగుంటాయి, పిల్లలకైతే చాలా నచ్చుతాయి. స్కూల్కి వెళ్ళే పిల్లల కోసం ఒక స్నాక్స్లోకి ఒక నాలుగు బిస్కెట్స్ వేసి పంపించినా సరిపోతుందన్నమాట. ఇలా బ్రౌన్ కలర్ వచ్చాక ఇలా వేరే ఒక ప్లేట్లో తీసుకోండి. అంతేనండి, butter biscuites చాలా ఈజీ అనమాట. మనకి వామ్ వేసాము, కస్తూరి మేతి వేసాము కాబట్టి ఫ్లేవర్స్ కూడా చాలా బాగుంటాయి. అండ్ ఆ తర్వాత మిగిలినవి కూడా యాడ్ చేసేసుకొని ఏదైనా
గ్లాస్ జార్లో స్టోర్ చేసేసుకుంటే వన్ మంత్ వరకు అయితే నిలువ ఉంటాయి అన్నమాట. తప్పకుండా వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి.